Hello guys, welcome to our channel Anusha Mani official. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ఏంటి వ్లాగ్ అనుకుంటున్నారా? మేము ఊరి నుంచి అయితే త్రీ డేస్ బ్యాక్ అయితే వచ్చేసాము. వ్లాగ్ అదైతే ఏం తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మొన్నే వెళ్ళాము అప్పుడే వచ్చేసారా అనుకుంటారు కదా, అందుకోసమని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే వినాయక చవితి కదా, ఇంకా రేపు ఇంకా అన్నీ తీయడం మా హస్బెండ్ ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చారనమాట. ఇంకా తను వచ్చిన తర్వాత హెల్ప్ చేస్తారని చెప్పేసి ఇంకా నేనైతే ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఇంకా సో ఇప్పుడైతే డెకరేషన్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ఏ పూజలు చేసినా సరే పూజలు ఇక్కడే చేస్తాను కాబట్టి ఇవన్నీ తీసి షిఫ్ట్ చేసి డెకరేషన్ చేసి ఇదే అవుతుంది. సో ఇంక ఇప్పుడైతే నేను డెకరేషన్ కోసం అని చెప్పి ఇదంతా అయితే స్టార్ట్ చేశాను. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా మా హస్బెండ్ అయితే బ్యాక్ డ్రాప్ అయితే కడుతున్నారనమాట. ఇవైతే తీయలేదు అవి, ఎందుకంటే మళ్ళీ స్టిక్స్ ఒకసారి తీసామంటే మళ్ళీ వాల్కి అంటుకోవు కదా, అందుకనే. ఇంకా ఇది మా బ్యాక్ డ్రాప్ అయితే ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చూసారు కదా, మేము బ్యాక్ డ్రాప్ కొనడానికి వెళ్ళామని చెప్పి వీడియో పెట్టాను కదా, ఆ షాప్లో అయితే ఇదే తీసుకున్నాను. మా హస్బెండ్కి బాగా నచ్చిందనమాట. ఫ్రెండ్స్ మా హస్బెండ్ అయితే డెకరేషన్కి అసలు తగ్గట్లు, మా ఆయనకి వినాయక చవితి పండుగ అంటే చాలా ఇష్టమట. అది చూడండి, ఇంక నేను ఒకటంటే తను ఒకటి అంటారు. ఎప్పుడు డెకరేషన్ విషయాల్లో మా ఇద్దరికి గొడవ అయిపోతుంది. నేను ఒక ఐడియా అంటాను, తను ఒక ఐడియా అంటారు. నిండా ప్లాంట్స్ ఉంటాయి ఫ్రెండ్స్, అవన్నీ సరిపోలేదు అన్నట్టు చూడండి. ఇంకా ఆర్టిఫిషియల్ ప్లాంట్ అయితే నేను ఆర్డర్ పెట్టాను ఫ్లిప్కార్ట్లోని. క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చింది, కానీ సైజ్ అయితే చాలా చిన్నది వచ్చింది. నేను ఎలా అనుకున్నానంటే మినిమం ఇంత వస్తుంది, సైడ్ పెట్టడానికి బాగుంటుంది డెకరేషన్ అని చెప్పి ఆర్డర్ పెట్టాను, కానీ చాలా చిన్నది వచ్చింది. కానీ సర్లే అని చెప్పేసి ఇంక ఉంచాను అనమాట. ఎవరైనా కావాలి అనుకుంటే ఫ్లిప్కార్ట్లో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను మీకు లింక్ అయితే పెడతాను. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. ఇంక ఇప్పుడైతే కొన్ని ఐటమ్స్ అన్నీ కొనుక్కోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. మా హస్బెండ్ రావడమే లేట్ అయిపోయింది, అందుకే ఇప్పుడు వెళ్ళాల్సి వస్తుంది. పదండి పదండి ఫాస్ట్గా. చూడండి మా బాబుకు బయటకు వెళ్ళాలంటే ఎంత సరదా అంటే అసలు. మాకైతే వినాయక చవితి పండగ స్టార్ట్ అయిపోయింది, చూస్తున్నారు కదా లైటింగ్ అదంతానా. చూడండి ఫ్రెండ్స్, దీని రేట్ అంట ఎయిట్ హండ్రెడ్ అంట, కానీ లాస్ట్కి సెవెన్ ఫిఫ్టీకి అయితే ఇస్తారట. ఇదే సెవెన్ ఫిఫ్టీకి మన సైడ్ అయితే ఎంత పెద్ద బొమ్మ వస్తుంది కదా. మోదకలు మనం మన సైడ్ అయితే పెట్టదు, మహారాష్ట్ర సైడ్ అయితే పక్కగా ఇది చేస్తారు, గోవాలో కూడా చేస్తారు. ఇంక నాకైతే చేయడం రాదనమాట, అందుకనే కొనేసి అయితే దేవుడికి పెడదామని కొనుక్కుంటున్నాను.
ఇంకా నైట్ అయితే షాపింగ్ అది చేసి వచ్చినప్పటికైతే లేట్ అయిపోయింది, లెవెన్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ ఎర్లీగా లెగాలని చెప్పేసి ఇంకా నేను వీడియో ఏం షూట్ చేయలేదు.
అందరికీ ముందుగా హ్యాపీ వినాయక చవితి ఫ్రెండ్స్. ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ అవుతుంది. నేనైతే లేచి ఫ్రెష్ అయ్యాను. ఇంకా ఎందుకంటే మా హస్బెండ్ డ్యూటీ హాలిడే లేదు, బాబుకి కూడా స్కూల్ హాలిడే లేదు. సో అందుకనే ఎర్లీగా వాళ్ళు వెళ్ళేలోగా పూజ అయిపోవాలి కాబట్టి ఇంత ఎర్లీగా అయితే లేచాను. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ శనగలు ఉడకబెట్టి హారతి అయితే చేయాలి కదా వినాయక చవితికి. సో ఇంకా అదైతే స్టార్ట్ చేస్తాను అనమాట, చూస్తూ ఉండండి. ఎంత బేగా లేచినా పని అయితే అవ్వదు కదా ఫ్రెండ్స్, ఇంకా టైం అయిపోతుంది. అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఇంకా అన్నీ రెడీ చేస్తున్నాను. ఇగోండి మా బుజ్జి గణపయ్య, మా బుజ్జి గణపయ్య ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇంక నేనైతే ప్రసాదాలు చేసినప్పుడు వీడియో ఏం తీయలేదు, ఎందుకంటే టైం అయిపోతుందని చెప్పి హారిత్ చేశాను, తర్వాత శనగలు చేశాను, ఉండ్రాళ్ళు, ఇంకా మామూలుగా స్వీ లడ్డు ఖర్జూరం ఎలాగో పెడతాం కదా.
ఇంకా ఫస్ట్ అయితే దేవుడి గదిలో దీపం పెట్టుకున్న తర్వాతే కదా ఫ్రెండ్స్ వినాయకుడు పూజ చేసుకోవాలి. అందుకనే ఇంకా ఫస్ట్ నేనైతే దేవుడి మొదలు అయితే పూజ చేసుకుంటున్నాను.
ఇంకా దేవుడి మళ్ళీ పూజ అయిపోయిన వెంటనే వచ్చి ఇంకా వినాయకుడి దగ్గర అయితే పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
जतीन देखो अप्पा देखो टीका लगा तुमको आपको लेगा ना
चिन्ह को भी लगा, चिन्ह को भी लगा।
थोड़ा सा प्लीज, भगवान अच्छे से पढ़ाई करना है, पूछना है।
प्लीज प्लीज। ప్రయుక్త వరసిద్ధి వినాయక చతుర్థి ఉద్దిశ్య వరసిద్ధి వినాయక దేవత ప్రీత్యర్థం కల్పోక్త ప్రకారేణ యావత్శిల్పి ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. నీళ్ళు తీసుకో. ముఖమశ్రస్తమయం జ్యేష్ఠరాజం బ్రాహ్మణం బ్రాహ్మణస్పతి ఆనః స్వన్వహ మ్యూటి విస్పీత సాధనం శ్రీ మహాగణపతి నమః. ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. పువ్వులు అక్షంతలు కలిపేయాలి. దర్శించి నమస్కరించి, అయ్యా, మిమ్మ దాయాదులచే దగా చేయబడి ధన కనక వస్తు వాహన రాజ్యాధికారములన్నింటినీ పోగొట్టుకుని ఉన్నాము. ఈ కష్టములన్నీ గడిచి మా రాజ్యవైభవం మరలా మాకు లభించుటకు గాను ఏదైనా శుభమైన వ్రతాన్ని ఉపదేశించండి అని ప్రార్థించగా, సూతుడు అతనికి వినాయక వ్రతం చెయ్యి అని ఆదేశించి ఇలా చెప్పసాగాడు. ధర్మరాజా, ఒకానొక సందర్భంలో శ్రీ కుమారస్వామి కైలాసవాసి అయిన పరమశివుణ్ణి సందర్శించి
పూజ అయితే చాలా మంచిగా అయిపోయింది. ఇంక ఇప్పుడు మా బాబు చూడండి, అస్సలు పూజలో కూర్చోమంటే కూర్చోకుండా అసలు ఎంత మస్తీ చేస్తున్నాడంటే.
తీసుకోవాలి ఇలాగ జోజీ బాగా చదువుకోవాలి, మంచి మార్క్స్ రావాలి, డ్రాయింగ్లో ఫస్ట్ రావాలి. జై గణేష చెప్పు, జై గణేష ఇలా చెప్పాలి, జోజీ వైపు చూసి చెప్పాలి.
ఇక్కడ మా క్వార్టర్స్లో అయితే వినాయకుడిని పెడతారు. మరాఠీ వాళ్ళందరూ కలిపి చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. అసలు చూస్తున్నారు కదా, అందరూ వన్ మంత్ ముందు నుంచే లేడీస్ అందరూ ఇలాగా డాన్స్ అది ప్రిపేర్ అవుతారు. చాలా అంటే చాలా బాగా చేస్తారనమాట. ఇలా క్వార్టర్స్ అంతా దేవుణ్ణి ఊరేగించి అప్పుడు పందిట్లోనే వెళ్ళి దేవుణ్ణి పెడతారనమాట.
ఇంక ఇప్పుడైతే సాయంత్రం అయితే మళ్ళీ హారతి ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఈసారి అయితే వినాయకుడిని త్రీ డేస్ ఉంచుతాం అనమాట. అందుకనే చెప్పేసి ఇంక ఇప్పుడు మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఇంక ఇప్పుడు సాయంత్రం హారతి అయితే చేస్తున్నాము.
కొనుచు జయమంగళ నిత్య మంగళ నిత్య శుభమంగళం. వెండి పళ్ళెములోన వెయ్యి వేల ముత్యాలు కొండలుగా నీలములు కలయబోసి మెండుగుల హారములు మెండి మెడనిండా.
ఈవినింగ్ ఫస్ట్ మా ఇంట్లో హారతి చేసేసి అప్పుడు ఇంకా ఫ్రెండ్ ఇంటికి అయితే హారతికని పిలిస్తే వచ్చాను.
అంటే వీళ్ళు మరాఠీ అనమాట. వీళ్ళు చాలా బాగా చేస్తారు చూడండి సెటప్. అంటే ఈ సెటప్ చూసి మీకు ఏమనిపిస్తుందో చెప్పండి. ఆపరేషన్ సింధు సెటప్ చేశారు వీళ్ళిద్దరూ కలిసి. చూడండి ఎంత బాగా చేశారంటే అసలు చాలా బాగుంది కదా. మన సైడ్ కన్నా మరాఠీ వాళ్ళైతే చాలా బాగా చేస్తారు కదా. సో గణేష్ చతుర్థి వాళ్ళ ఫెస్టివల్ చాలా కదా. చూడండి ఎంత బాగుందో సెటప్ అయితే. సో నన్ను అయితే ఇన్వైట్ చేశారనమాట, అందుకనే పూజకి అయితే హారతికి వచ్చాను. గణపతి కూడా హ్యాండ్ మేడ్ అనమాట. తిను సొంత చూపించు ఇటు చూపించు. గణపతి అయితే తినే ఓన్ గా చేసి అంతా తను ఆర్టిస్ట్ అనమాట.
మా ఫ్రెండ్ రండి అని చెప్పి ఇన్వైట్ చేస్తే మా హస్బెండ్ అయితే తప్పకుండా నువ్వు పిలకపోయినా వస్తాము, ఎందుకంటే మోదక్ తినాలి కదా అని చెప్పి అన్నారు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి హారతికి అన్నీ చేసి వచ్చి నిజంగా ఈరోజు చాలా అలసిపోయాను అనమాట. మార్నింగ్ త్రీ థర్టీకి అలా లేచాను నేనైతే. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు టైం అయితే టెన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇంకా బాగా స్ట్రైన్ అయిపోయాను అనమాట. ఇది నా వీడియో. మా వినాయక చవితి అయితే ఈ ఇయర్ చాలా బాగా అయింది మేము అనుకునే కండా. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. Bye bye.